అందరికీ నమస్కారం. ఈరోజు నాకు హెల్ప్ చేయడానికి వచ్చినటువంటి డాక్టర్ శ్రీనివాస్ సార్ గారికి అండ్ గిరి సార్ గారికి, వాళ్ళకి చాలా బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా నా కోసం ఇక్కడికి వచ్చి సార్ ప్రోత్సాహం, మెయిన్ ఇంకా గణేష్ సార్ నాకు గత 1 వీక్ నుంచి మాట్లాడుతూనే ఉన్నారు. నా ప్రాబ్లమ్స్ తెలుసుకుంటున్నారు. నేను బయట వేరే వాళ్ళని కూడా చాలామందిని అప్రోచ్ అయ్యాను. ఎవరు కూడా నాకు హెల్ప్ చేయడానికి ముందుకు రాలేదు. నేను ఒక చిన్న వీడియో చేసి మన కమ్యూనిటీలో పెట్టడం జరిగింది. మన కమ్యూనిటీ గ్రూప్స్లో. ఆ గ్రూప్స్ ద్వారా నాకు రాజన్న గారు కాంటాక్ట్స్ వచ్చింది నాకు. ఆ కాంటాక్ట్ నుంచి నేను గణేష్ సార్ని కలవడానికి మాట్లాడడం జరిగింది. నెక్స్ట్ సార్ వాళ్ళు కూడా పర్సనల్గా నాకు అమెరికా నుండి కాల్ చేసి నాతో నా పర్సనల్స్ తెలుసుకొని నాకు నా ఆర్థిక స్తోమత గురించి, నా పర్సనల్ లైఫ్ గురించి కానీ నేను ఇప్పటివరకు స్ట్రగుల్ అయిన నా స్ట్రగుల్స్ని అన్నీ కూడా సార్ వాళ్ళ బిజీ షెడ్యూల్లో కూడా నాది వినడం జరిగింది. స్పెషల్ thanks sir, మీరు ఈరోజు ఇక్కడ నా కోసం వచ్చినారు. అంటే ఇండియాకి వస్తే చాలామందికి చాలా, అంటే అమెరికా నుండి ఇండియాకి వచ్చినప్పుడు షెడ్యూల్ చాలా బిజీ ఉంటుంది. సార్ వాళ్ళు నల్గొండ నుంచి నా కోసం ఇక్కడ జనగాంకి రావడం జరిగింది. ఎస్పెషల్లీ ఈరోజు నా ప్రోగ్రామ్ నాకు సహాయం చేయడం కోసమే ఇక్కడికి రావడం జరిగింది. చాలా రుణపడి ఉంటా సార్ మీ అందరికీ కూడా. నేను మీరు చేసిన ఈ హెల్ప్కి నేను ఖచ్చితంగా ఫ్యూచర్లో మంచి జాబు సంపాదించి నేను కూడా ఒక మంచి పొజిషన్లో ఉండి ఇలాంటి హెల్ప్ నేను కూడా చేస్తాను సార్. కంపల్సరీ నేను మన కమ్యూనిటీకి, మన జనగామ డిస్టిక్కి, మన తెలంగాణ స్టేట్కి, భారతదేశానికి మంచి పేరు తీసుకొస్తాను. మెడల్తోనే తిరిగి వస్తాను. మన కమ్యూనిటీకి ఖచ్చితంగా నేను మంచి పొజిషన్లో ఉన్నప్పుడు హెల్ప్ చేస్తాను. మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఖచ్చితంగా మెడల్తోనే తిరిగి వస్తాను. మన జనగాంకి గోల్డ్ మెడల్తోనే తిరిగి వస్తాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలి. మీ అందరి సహాయ సహకారాలు ఎప్పుడు నా పైనే ఉండాలి అని నేను కోరుకుంటున్నాను సార్. అందరికీ కూడా పేరు పేరున thanks చెప్తున్నా సార్.
అట్లా ఉండండి.
అంటే మన వంశంలో, కౌండిన్య వంశంలో పుట్టిన ఒక అద్భుతమైన శక్తిని సాధించిన సోదరి వారికి.
విషయమే. మొన్న మేము పేపర్లో చూసినాం, కానీ ఇంత పెద్దగా స్పందించి ఆలోచన చేయలేదు. మరి ఈ రోజు ఈ కార్యక్రమానికి మరి గడ్డం అన్న రాజన్న ఫోన్ చేసి అన్న ఇట్లా కార్యక్రమం ఉన్నది అని అంటే అప్పుడప్పుడు అన్న ప్రోగ్రామ్ చూస్తా ఉన్నాం, కౌండిన్య అసోసియేషన్ నార్త్ అమెరికా అనే ప్రోగ్రామ్స్ చూస్తా ఉన్నాం. జిల్లాలో మేము ఎన్నో కార్యక్రమాలు చేస్తానే ఉన్నాం, పెద్ద పెద్ద కార్యక్రమాలు ఇక్కడ ఉన్న పెద్దలందరి సహకారంతో కార్యక్రమాలు మనం చేస్తున్నాం. కానీ మన కమ్యూనిటీలో పుట్టినటువంటి ఒక అంగవైకల్యం ఉండి కూడా ఒక మానసిక శక్తితోటి మన కులదైవం అనేటువంటి ఎల్లమ్మ ఆదిపరాశక్తి శక్తిని సొంతం చేసుకొని నేను ఏదైనా సాధించాలని ఒక తపనతోటి ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమాన్ని తీసుకొని ఆ యొక్క విజయ పదవులో పయనిస్తున్న మన జిల్లాలో పుట్టడం మనందరికీ పరిచయం కావడం గర్వకారణం. దానికి మరి ఈరోజు కౌండిన్య అసోసియేషన్ నార్త్ అమెరికా వాళ్ళు మన జనగామకు వచ్చి మన సోదరిని ప్రోత్సహించి మరి ఉన్నత శిఖరాలకు అధిరోహించేందుకు ప్రయత్నం చేస్తున్నందుకు ముందుగా వారందరికీ మన జనగామ జిల్లా తరఫున వారందరి తరఫున పేరు పేరున మరి కౌండిన్య నార్త్ అసోసియేషన్ డాక్టర్ గిరి గారికి, శ్రీనివాస్ గారికి, పెద్దలందరికీ, గణేష్ గారికి, అన్న రాజన్న దీని ముందుండి మన ఈ ప్రాంతంలో ఇంతమందిని మొబిలైజేషన్ చేసి చేస్తున్నందుకు మనందరికీ ఒక ఇంప్రెషన్ కలిగిస్తా ఉన్నారు. మనం అందరం ఒక యూనిటీ కావాలి, మన దాంట్లో మనకు శక్తి ఉన్న వాళ్ళను ప్రోత్సహించుకోవాలి. వాళ్ళు ఒక డాక్టర్ చదువులు చదువుకుని వాళ్ళ అమ్మ నాన్నలు చదివించి సమాజంలో వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, సొంతం సంపాదించుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. కానీ సమాజ సేవ చేయాలి, మన కులంలో పుట్టినందుకు మన సేవ చేయాలి. మన దాంట్లో కూడా పేదరికంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, ఇబ్బందులలో ఉన్న వాళ్ళు ఉన్నారు. వారిని కూడా మనం ఆదుకుంటే రేపు భవిష్యత్తులో ఇంకా వారు ఇంకా వేరే తరాన్ని ఆదుకుంటారన్న ఉద్దేశంతో వారు కూడా ముందుకు రావడం, ఇలాంటి వాళ్ళని మనం ఎప్పుడు గుర్తుంచుకొని వారికి అండదండగా ఉండడం కోసం ప్రయత్నం చేద్దాం. మన వంతు ప్రయత్నం మనం చేస్తున్నాం, వారు చేసేదానికి మనం ఎంత ఉండి ఈ కార్యక్రమాలను ఇంకా ముందుకు తీసుకుపోదాం. సోదరికి ఇంకే అవసరం ఉంటే కృష్ణవేణి గారికి ఇంకేమైనా సహాయం ఉన్నా మరి చేసే ప్రయత్నం చేద్దాం. ప్రతి ఒక్కరు ఒక్కొక్క కార్యక్రమాలు చేస్తాము. నిన్ననే యశ్వంతపూర్లో రామగాని అంజయ్య తాడిపించలు పడి మరి నడుము ఫ్రాక్చర్ అయ్యి, కాలు ఫ్రాక్చర్ అయ్యి నిన్న నుంచే హాస్పిటల్ పంపించినాం. సుప్రజ హాస్పిటల్లో డాక్టర్ విజయ్ కుమార్ గౌడ్ గారు, వారు కూడా ఆర్థోపెడిక్, వారు ఎప్పుడు స్పందిస్తారు. వారు నిన్న ఫ్రీ ట్రీట్మెంట్ చేయడానికి ఒప్పుకొని మన అడ్మిట్ అయిన నైట్ నిన్న మొత్తం ఫ్రీ ట్రీట్మెంట్ నా జిమ్మదారి అని మన గీతా కార్మిక సోదరునికి డాక్టర్ విజయ్ కుమార్ గౌడ్ గారు చేశారు. వారు కూడా మాకు సహకరిస్తా ఉన్నారు. ఇక్కడ ఉన్న గౌడ్స్ అందరికీ ఎవరికైనా దెబ్బలు తాకినా తాడించబడ్డా మీరు కూడా మాకు అండగా ఉండండి సార్. మీ ఉద్దేశం, మీ ఇంప్రెషన్ వేరే విధంగా ఉంది, మరి దాన్ని మేము కాపాడుకుంటాం, మిమ్మల్ని ఎప్పుడు గౌరవించుకుంటాం. ఇక్కడ ఉన్న పేదవారికి గీతా కార్మిక వృత్తి మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళు ఎంతో మంది వికలాంగులు అవుతా ఉన్నారు. ఇప్పుడు పెద్దపాడు విలేజ్ లో రవి అనేట ఆయన చాలా దీనస్థితితో వచ్చిండు. ఈ స్పైనల్ కార్డ్ మొత్తం దెబ్బతిని మంచానికే పరిమితం అయిపోయాడు. రెండు కాళ్ళు ఏమి పనిచేయవు, చేతులతోటే దీనావస్థలో ఉన్నాడు, చాలా సిచ్యువేషన్ లో ఉన్నాడు. వారికి రవి గౌడ్ ఇక్కడే ఉన్నాడు.
సార్ ఇట్లా అంటే ఒక బెడ్ 50,000 రూపాయలు అవుతుంది. దాన్ని కొనుక్కోలేని స్థితిలో ఉన్నా కూడా అమెరికా
సో అందరికీ నమస్కారం. ఈరోజు గౌడ జాతి ముద్దు బిడ్డ, బీసీ బిడ్డ ఒక జాతీయ స్థాయిలో స్పోర్ట్స్ ఆడి ఈ స్థాయికి ఎదగడం చాలా గర్వకారణంగా ఉంది. దానికి డబ్బు ఒకటే సమస్య అని ఎదురుపడ్డప్పుడు మా స్థాయిలో మేమున్నాం, మీకు సాయం చేయడానికి ముందుకు వచ్చిన గానా నాయకులు, దాంతోపాటు కిరణ్ గారికి, గణేశన్న గారికి మరియు శ్రీనన్న గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. డబ్బు అందరి దగ్గర ఉంటుంది, అందరూ డబ్బులు పెట్టుకొని ఎంజాయ్మెంట్ చేస్తారు, ఇంకేదో చేస్తారు కావచ్చు. కానీ ఈ రకంగా ముందుకు వచ్చి కష్టపడి పనిచేసి సొసైటీలో ఎదగడానికి తొక్కబడుతూ, ఈ ఎస్పెషల్ ఏంటంటే ఈ సమాజంలో ప్రతి ఒక్కరి తొక్కడానికే ప్రయత్నం చేస్తారు. అట్లాంటిది ఎదుగుతున్న వారికి సహకారంగా సపోర్టెడ్గా నిలిచిన మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఇలాంటి వారిని యువకులు దాంతోపాటు ప్రతి ఒక్కరు ఇన్స్పిరేషన్గా తీసుకొని వారి జీవితంలో ఏదో ఒకటి సాధించే విధంగా ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకు పోవాలని చెప్పి నేను యువకులందరికీ పిలుపునిస్తున్నా. ఎందుకంటే ఏ లక్ష్యం లేకుండా పనిచేసే వాళ్ళు రోడ్డు మీద చాలా మంది ఉన్నారు. అలాంటి వారు ఇలాంటి, అంటే నేను అంగవైకల్యం అని ఒక పేరు వాడదలుచుకోవట్లేదు, బట్ ఇలాంటి గొప్ప వ్యక్తుల్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు పోవాలి. కాళ్ళు చేతులు అన్నీ ఉన్నా సరే మేమేం పనిచేస్తాం కానీ సోమరితనంగా పడి ఉండడం కాకుండా మేము కూడా సొసైటీలో ఏదో ఒకటి సాధించాలి, 10 మంది కాకుండా కనీసం ఒక్కరికైనా సరే సహాయంగా ఉండాలి అని ఆలోచన ముందుకు పోవాలని కోరుకుంటూ ఈ వేదికను ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, దాంతోపాటు ఈ సహకారం అందించిన పెద్దలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి కృష్ణవేణి ఒక తైక్వాండోలో మలేషియాలో జరుగుతున్నటువంటి ఆసియన్ గేమ్స్ లో పార్టిసిపేట్ చేయడానికి ఇక్కడికి వచ్చినటువంటి అసిస్టెంట్ బిందులు, అతిథులు అండ్ మిగిలిన రాష్ట్ర, జిల్లా రాజకీయ నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. కృష్ణవేణి గారికి పార్టిసిపేట్ చేయడానికి కావలసిన 1,50,000 ఆమె రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. దానికి స్పందించి Kaundinya Association of North America, America నుండి అక్కడ వాళ్ళు ఫండ్ కలెక్ట్ చేసుకొని, అదేవిధంగా ఈ రోజు నిన్ననే వచ్చి ఈ రోజు కృష్ణవేణిని ప్రోత్సహించడానికి తన హుటాహుటిన ఇక్కడికి వచ్చి మన డాక్టర్ గానా నుంచి డాక్టర్ గిరి గారు, వారి బ్రదర్ డాక్టర్ శ్రీనివాస్ గారు, అత్యం శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చి ఈ రోజు ఆ అమ్మాయిని అభినందించి అదేవిధంగా ప్రోత్సహించడానికి ఆమెని గౌరవంగా అక్కడికి వెళ్ళి పార్టిసిపేట్ చేసి గోల్డ్ మెడల్ సాధించాలన్న ఒక పట్టుదల, స్థైర్యం ఇవ్వడానికి ఈ రోజు ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే మీడియా మిత్రులకు, అలాగే కృష్ణవేణి కోచ్ అబ్బాస్ గారికి నా ప్రత్యేక కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
ఫోన్ కాల్ ద్వారా నా కులమే నా కుటుంబం అని మాకు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది కృష్ణవేణి గారు. సో మీ వెనుక మేము అందరం ఉన్నాం అనే ఒక ఆలోచన విధానంతో స్పందించి ఎన్ని ఆమె ఎంత సఫర్ అవుతున్నా కూడా ఆ బాధలన్నీ షేర్ చేసుకుంది. వాటిని గమనించి మీ వెనక మేము అందరం ఉన్నామమ్మా, నువ్వు మా గౌడ కులంలో పుట్టిన మా గౌడ బిడ్డవి, మీ వెనక మేము అందరం ఉన్నామని చెప్పని 7000 కిలోమీటర్ల దూరం నుండి సార్ వాళ్ళు వచ్చి స్పందించి, అదేవిధంగా ఆమెకు మలేషియా వెళ్ళడానికి ఆర్థిక సహాయం అందించి వారికి మన కౌండిన్య అసోసియేషన్ నార్త్ అమెరికా సభ్యులకి, నాతి శ్రీనివాస్ గౌడ్ సార్కి, మరియు డాక్టర్ గిరీష్ సార్ గారికి, మరియు డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారికి, మరియు గణేష్ సార్ గారికి మా గౌడ కులం తరఫున, not only అంతా ఇక్కడ కాదు, మొత్తం మా గౌడ కులం తరఫున, ఉమ్మడి వరంగల్ జిల్లా గౌడ కులం తరఫున ప్రత్యేకమైనటువంటి పేరు పేరున చేతులు ఎత్తి నమస్కారం తెలియజేస్తూ ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అదేవిధంగా మా గౌడ బిడ్డ కృష్ణవేణికి కూడా మీ అందరి తరఫున we are with you అమ్మ, మీకు మీ వెనక మేము ఉంటాం. ఆ ధైర్యంతోనే నువ్వు ముందడుగై నువ్వు గోల్డ్ మెడల్తోనే ఫ్లైట్ దిగు, మేము శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటాం. ఆ ధైర్యంతో నువ్వు వెళ్ళు, మాకు ఆ నమ్మకం ఇది అనే ధైర్యంతో ఉన్నావమ్మా. ఇంకా నువ్వు భవిష్యత్తులో ఎన్నో సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ the best.
నా పేరు మాచర్ల కృష్ణవేణి. మాది విశ్వనాథపురం, స్టేషన్ ఘన్పూర్ మండల్, జనగాం డిస్టిక్. నేను ఒక పారా అథ్లెట్. నేను గతంలో చాలా మెడల్స్ సాధించడం జరిగింది. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, నేషనల్లో కూడా చాలా మెడల్స్ సాధించాను. రీసెంట్గా జరిగినటువంటి మార్చ్లో జరిగినటువంటి ఏషియన్ గేమ్స్లో కూడా నేను గ్రూప్ గేమ్లో కూడా బ్రాంజ్ మెడల్ సాధించడం జరిగింది. గతంలో 2024 డిసెంబర్లో కాంబోడియాలో జరిగినటువంటి ఇంటర్నేషనల్ గేమ్స్లో కూడా నేను గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ప్రజెంట్ నేను 10th Asian para taekwondo ఛాంపియన్షిప్కి మలేషియాకి సెలెక్ట్ అవ్వడం జరిగింది. నాకు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది ఉందని నేను ఒక వీడియో చేసి మా కమ్యూనిటీ దాంట్లో నేను బీసీ వర్గం గ్రూప్లో గౌడ గ్రూప్లో నేను షేర్ చేయడం జరిగింది. చాలామంది పెద్దలు స్పందించారు. ఈరోజు పూనా ద్వారా నాకు, సారీ, కానా ద్వారా నాకు కావాల్సిన మొత్తం, నాకు ఖర్చు కావాల్సిన ఖర్చు మొత్తం కూడా అందింది. చాలా సంతోషం. డాక్టర్ శ్రీనివాస్ సార్ గారు అండ్ గిరిబాబు సార్ గారు అమెరికా నుండి స్పెషల్గా ఇక్కడికి ఈరోజు నా కోసం వచ్చి మన జనగామలో ఒక మీటింగ్ ఏర్పాటు చేసి నాకు కావాల్సిన ఆర్థిక సాయం అందించారు. దానికి మన జనగామ డిస్టిక్ నుంచి గడ్డం రాజు అన్న గారు, బూడిద గోపి అన్నగారు అండ్ అభి గౌడ్ అన్నగారు, ఇంకా బాల్గా వెంకట మల్లు సార్ గారు అండ్ సంపత్ సార్. సంపత్ సార్ నాకు ఎప్పటి నుంచో తెలుసు. వీళ్ళందరూ ప్రోత్సాహం వలన గణేష్ సార్ గారి ద్వారా ఈ ఆర్థిక ప్రోత్సాహం అందింది నాకు. అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఈరోజు నాకు ఆర్థిక సహాయం అందించినటువంటి అందరికీ కూడా నేను ఈ ఆర్థిక సహాయాన్ని
కట్ చేయండి, మళ్ళీ కంటిన్యూషన్.
ఈరోజు మరి కృష్ణవేణి ఆర్థిక మరి ఇబ్బందుల వల్ల నేను మలేషియాకు పోతనో పోనో అనే సందేహంలో ఒక చిన్న వీడియో చేసి అది గ్రూప్లో పెట్టి దాన్ని చూసి మరి రాజు కానీ మనం కానీ మరి నార్త్ అమెరికా మరి గణేష్ సార్ గారికి, మరి గిరి సార్ గారికి, శ్రీనివాస్ సార్ గారికి ఆ వీడియో రూపంలో వాట్సాప్ కాల్లో చేయడం, వాళ్ళు ఇలా స్పందించి మన గౌడ ముద్దు బిడ్డ మరి ఆర్థికంగా ఉన్నది, నా వంతు నేను సాయం చేస్తానని వచ్చిన వారికి మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి, ఇంతకుముందు పోయిన సంవత్సరమే గణేష్ సారు చాలా ఏళ్ళ నుంచి పరిచయం, కానీ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సంవత్సరానికి 600 రూపాయలు పడుతుందని గణేష్ సార్ చెప్పిండు. కానీ ప్రతి సంవత్సరం మార్పించుకుంటే బాగుండదు. ఎందుకనంటే మీకు ఈ సందర్భంగా వచ్చారు కాబట్టి నేను సార్ దృష్టికి తీసుకుపోయినాం. కాబట్టి దాన్ని ఈ జనగామ జిల్లాలో 11,380 మంది మరి గీతా కార్మికులు కళ్ళు గీత వృత్తి మీదనే ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. మరి వాళ్ళకు ఇబ్బందులు ఉన్నాయి. కానీ ప్రతి సంవత్సరం 600 రూపాయలు కట్టాలి అని అంటే ఆ సొసైటీ అధ్యక్షులు మరి సంవత్సరానికి ఒకసారి మారుతారు. కాబట్టి అలాంటి సందర్భంలో ఈ 600 కొంతమంది ఇచ్చి ఇవ్వటానికి సంవత్సరం గడిచిపోతూ ఉంటుంది. మిమ్మల్ని అందరినీ మీకు రిక్వెస్ట్ పెట్టేది నేను ఈ జిల్లా నుంచి నేను ఒకటే, ఎందుకంటే 5 సంవత్సరాలు 3,000 రూపాయలు అవుతాయి. 5 సంవత్సరాలకు 5 6 30, 3,000 రూపాయలు అవుతాయి. దాన్ని మీరు సగం భరిస్తా ఉన్నారు. ఆ 5 సంవత్సరాలకు అయ్యేది మరి ఆ 1,500 రూపాయలు మీరు భరిస్తా అని చెప్పారు. ఆ 1,500 ఏవైతున్నాయో నేను గీతా కార్మికుల నుంచి వెళ్ళి ఇప్పించి ఏర్పాటు చేసి ఇన్సూరెన్స్ కట్టించే ఏర్పాటు మేము చేస్తాం. దీన్ని మాత్రం మీరు కంపల్సరిగా మీరు ముందుకొచ్చి దీన్ని సుత ఇప్పుడు మాట్లాడేటప్పుడు సుత మీరు చెప్తే బాగుంటుంది. ఎందుకనంటే సంవత్సరం అంటే సంవత్సరం సంవత్సరం ఎవరు చేయలేరు, 5 సంవత్సరాలకు ఒకసారి చేయాలని ఈ సందర్భంగా సుత నేను మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ దీనికి వచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదే విధంగా మరి షోరూమ్ పిలవగానే ఫోన్ చేయగానే ఆదివారం అయినా మంచిదే, ఇలా నాకు ఈ సందర్భంగా మరి అవకాశం వచ్చింది, నేను కంపల్సరీ చేస్తా అని కుర్చీలు మరి అరటిపళ్ళు కానీ బిస్కెట్లు కానీ ప్రతి ఒక్కటి చేసి అది చేసినందుకు మన విశ్వనాథ్ గారికి మరి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఒక నిమిషం ఇప్పుడు మన గణేష్ సార్ కానీ మన గిరి సార్ కానీ శ్రీనివాసరావు సార్ కానీ ఈ ఇన్సూరెన్స్ గురించి మీ సందేహమైన
రాజన్న కూడా కప్పాలి కానీ మనం
All the best Krishnaveni.
అందరు తమ్ము చూపించండి.
అందరం welcome చేద్దాము. గోల్డ్ మెడల్ తీసుకో రాగానే welcome చేద్దాం అందరం కలిసి.
గోల్డ్ మెడల్ సాధించినట్టే సార్ మనం ఇది.
అదే welcome చేద్దాం అంటున్నా అందుకే.
ఇంకా welcome.
So తనకు ఒక అంగవైకల్యం జరిగింది అని దాని గురించి నాకు బాధ లేదు అసలు. కానీ ఆ అమ్మాయి ఉన్న పోరాట ఏమంటారు ఒక ఫిలాసఫీ అది. నాకు అంగవైకల్యం ఉన్నా నేను వీక్ కాదు, నాకంటూ ఒక స్వభావం ఉంది, నా ఇండిపెండెన్స్ నాకు ఉంది, నాకు ఒక ఐడియా ఉంది, నేను ఒకటి సాధించాలనే ఒక సంకల్పంతో తను పోరాడుతుంది చూడండి, అది చాలా బాగా నచ్చింది. కానీ మన గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయం, మన గౌడ్లు కూడా మినిస్టర్లు ఉన్నారు ఇప్పుడు ఇక్కడ, ఎటువంటి సహాయం లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం అది. మరి మీరందరూ ఇక్కడ లోకల్ కౌన్సిల్ అంటున్నారు, డిఫరెంట్ లెవెల్స్లో మీరు ఉన్నారు, పొజిషన్స్లో ఉన్నారు. మరి మీరు ఎందుకు మరి గవర్నమెంట్ దృష్టికి తీసుకురాలేదు, దానికి ఎందుకు సహాయం చేయలేదు, అది మీకే తెలవాలి. నేను దాని గురించి క్వశ్చన్ చేయను నేను. కానీ ఆమెకున్న డెడికేషన్, డిటర్మినేషన్ బాగా ఇంప్రెస్ అయ్యి ఆమె బ్యాక్గ్రౌండ్ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసుకున్న తర్వాత ఏదేమైనా కానీ ఎవరు ఒక రూపాయి ఇచ్చినా లేకపోయినా కానీ కృష్ణవేణి గారికి డాక్టర్ శ్రీనివాస్ మా బ్రదర్, నేను మన ఇద్దరం కలిసేసి మొత్తం ఎన్ని పైసలు ఖర్చైనా సరే పెడతామని. సో గణేష్, నాకు మన గౌనీ నాకు ఎంత వచ్చింది నాకు తెలియదు, నాకు బ్యాలెన్స్ అమౌంట్ ఏందో శ్రీరామ్ ఆ చెక్ బుక్ తీసుకురా ఒకసారి. ఆ బ్యాలెన్స్ అమౌంట్.
కొద్దిగా ముందుకు రండి.
ఒక్క నిమిషం అబ్బాస్ గారు,
ఇంకా కొద్దిగా ముందుకు రండి.
ఒక్క నిమిషం అబ్బాస్ గారు,
మీరు కొద్దిగా వెనకకి రండి.
కోచ్ గారు
ఆయన కూడా
రెడీ, లోపల పోండి.
సార్ ఉండండి, అట్లా ఉండండి. సార్ గిరి సార్ రండి. శ్రీనివాస్ సార్ మా దగ్గరకు వచ్చి మాకు ఇంత ఇన్స్పిరేషన్ ఇచ్చినందుకు మేము సార్.
అదే
గణేష్ సార్ ఫస్ట్ గణేష్ సార్ ఒకటి, కోచ్కి ఒకటి. లే లే, లే. కోచ్తో గణేష్ సార్
బాబాయ్ పట్టుకో, బాబాయ్ పట్టుకో, పట్టుకో. వద్దంటే కుదరదు గణేష్ సార్ చెప్పే.
అట్లా అట్లా నడవదు.
క్రమశిక్షణ ఉంటే ఏదైనా సాధించవచ్చు. వైకల్యం అడ్డు కాదు. వైకల్యం అనేటువంటిది శారీరక భాగాలకి తప్ప మానసిక ధైర్యానికి కాదు, ఆలోచనకి కాదు అని చెప్పేసి అని నిరూపితం చేసింది మన మాచర్ల కృష్ణవేణి. జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో దివ్యాంగుల క్రీడలలో మంచి రాణింపు, గుర్తింపు పొంది పథకాలు సాధించి పెట్టి ఇవాళ అంతర్జాతీయంగా మలేషియాలో జరుగుతున్నటువంటి ఏషియన్ గేమ్స్కు ఎంపికై పోతా ఉన్న సందర్భం ఉన్నది. ఆర్థిక ఒకటే అడ్డం వచ్చింది. అన్ని ఉండి ఆర్థికంగా లేను, నేను మలేషియాకు పోయి క్రీడల్లో రాణించనా అనేటువంటి ఒక దిగులుతో ఉన్న సందర్భంలో తన అవసరతను, తన కష్టాన్ని, తన బాధని గుర్తించినటువంటి గౌడ సమాజం, అమెరికాలో స్థిరపడినటువంటి ఉన్నత విద్యావంతులు, మేధావులు, డాక్టర్సు, వివిధ ప్రొఫెషన్స్లో స్థిరపడినటువంటి వాళ్ళందరూ కూడా కానా Kaundinya association of North America బృందం గత 6 సంవత్సరాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ, ఆంధ్ర జిల్లాలలో గౌడులకు, ప్రమాదాలకు గురి అయిన వికలాంగులైన వాళ్లకు, మరణించిన కుటుంబాలకు అదే రకంగా ఒక 8 లక్ష్యాలను పెట్టుకొని వారి జీవితాల్లో వెలుగు తీసుకురావడం కోసం కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ప్రతిభను కూడా ప్రోత్సహించాలి అన్నటువంటి ఒక లక్ష్యం కూడా ఉన్నది. కాబట్టి ఈ ప్రతిభావంతురాలైనటువంటి కృష్ణవేణి చెల్లిని నార్త్ అమెరికా నుంచి వెళ్ళి కానా ప్రతినిధులుగా డాక్టర్ గిరిబాబు గారు, డాక్టర్ శ్రీనివాస్ గౌడ్ గారు, అదే రకంగా ఈ తెలంగాణ ప్రాంతంలో కానాకు కోఆర్డినేటర్గా ఉండి అవసరతలు తీరుస్తున్నటువంటి గణేష్ గారు గుర్తించి ఈరోజు జనగామ వచ్చి రాత్రే అమెరికా నుంచి వెళ్ళి హైదరాబాద్లో దిగి రెస్ట్ అనేటువంటిది లేదు, నేను కృష్ణవేణి కలవాలి అని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో ఇక్కడికి వచ్చి కావలసినంత ఆర్థిక సహాయం ఎంతైతే మలేషియాకు పోయి ఆ గేములో ఆడడానికి ఎంతైతే అవసరం ఉన్నదో అంత అమౌంట్ సుమారు 1,60,000 రూపాయల్ని ఇవ్వడానికి ప్రతినిధులు ముందుకు రావడం ఇది హర్షించదగ్గ విషయం. జనగామ జిల్లా గౌడ సమాజం వైపు నుంచి వెళ్ళి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఇక్కడ స్పందించి ఆమె చేతి ఖర్చుల కోసం కూడా కొంతమంది మిత్రులు సహాయం చేశారు. వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం వైపు నుంచి వెళ్ళి తెలియజేస్తా ఉన్నాం. Thank you.